డబ్బులు ఇచ్చినా నవ్వకపోతే ఎలాగబ్బా?
బుజ్జి గారిని, చంటి గారిని, వాళ్ళ ఫ్యామిలీ అందరినీ, అందరినీ, పిల్లలందరినీ ఎకరాల్లో
వాళ్ళ పిల్లలన్నా అంటే మన ఉన్నాయి కూడా ఉన్నాయి.
అంటే ఆయన పెద్ద కొడుకుగా మీకు రాగానే 3 నెలలు 3000 పెంచుతారు. అది చెప్పండి, ఎలా ఉంది?
ఆయన రావాలనే మేము కోరుకున్నామండి.
జై బడేటి, జై బడేటి, లాలే నారా chandrababu naidu నాయకత్వం, లాలే నారా chandrababu naidu నాయకత్వం, నారా chandrababu naidu నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి.
నా మాటలు చెప్పారా? అవన్నీ కాదని మీ అందరికీ కూడా అన్న మాట ప్రకారమే 3000 ఏప్రిల్, మే, జూను, జూలైలో 4000 చేస్తా అన్నారు. అయిందా? ఒక్కొక్కటిగా అదే పని అవుతుంది. మీ ముందు మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో రోడ్లు వేయకోకుండా మీకు ముందు మీకు ఇచ్చారు.
బాబాయ్ బాబాయ్
నవ్వాలి బాబాయ్.
డబ్బులు ఇవ్వకోకుండా అటు చెప్తారా ఏంటి నువ్వు?
కాదన్నా, మాకు డబ్బులు కనపడ ఇలా
నాయకత్వం.
అటు చూడమ్మా, అటు చూడు, అటు చూడు.
అమ్మ అలా పట్టుకోమ్మా, డబ్బులు పట్టుకోమ్మా.
చెయ్యి పెట్టకుండా మాట్లాడు.
ఇక్కడ
రాలేదా?
పదండి అమ్మా, అక్కడ స్కూల్ దగ్గర పండి ఇస్తారు.
అన్నా
ఇంటికాడ ఇచ్చేస్తారు. ఏమయ్యా?
చూడండి.
అన్నా.
మీరేమో 7 ఫీట్. ఓకే. నువ్వెలా వచ్చారా?
బండి.
చూసిన వాళ్ళేనా? లేడీస్ ఏరి
హుషారు లేదు నీ దగ్గర.
ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, వెళ్ళిపోకండి, తన్నేసుకోకండి.
వెళ్తాం మీరే.
ఎక్కడ ఫస్ట్ ఇల్లు ఎక్కడ? వచ్చి ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగి. కాదు, మీరు ఎవరెత్తున్నారు ఏంటో ఒక నిమిషం ఉండండి స్వామి.
ఈ వీకెండ్లే ఈ బాగో.
మాకు సాల్వ్ వేశారు కదా.
ఏంటి నీకు సంతోషంగా ఉందా? అన్నమాట తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుందా?
1000 రూపాయలతో కలిపి
మీకు అన్ని అబద్ధాలు చెప్పారు, మీరు నమ్మకుండా ఓటేశారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి తెలుగుదేశం పార్టీ మీకు అందిస్తుంది. ఒకటేనా? ఓకే, thank you. జాగ్రత్త.
ఒకసారి అలా పట్టుకోండి సార్, ఒకసారి ఒకసారి.
ఎలక్షన్లో హామీ ఇచ్చారు, హామీ ఇచ్చిన ప్రకారం 10,000 నీకు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ మీకు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. నీకు ఎలా ఫీల్ అవుతున్నావు? ఆనందంగా ఉన్నావు నువ్వు? నువ్వు నమ్మావా?
అన్నా ఇటు చేతులు పెట్టుకున్నా. చేతులు.
అమ్మా ఇదిగో మీకు 3,000 ఏప్రిల్, మే, జూన్ది, అలాగే జూలై 1 4,000 ఇస్తా అన్నది 7,000 రూపాయలు. తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ ఏదైతే మీకు ఎలక్షన్లో హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చుకోవడానికి. మరి మీరు ఎలా ఉన్నారు? ఆనందంగా ఉందా మీకు? మీరు నమ్మారా ఇలా ఇస్తానంటే? వాళ్ళు నమ్మలేదు. మిమ్మల్ని అందరినీ చెప్పారు కదా ఎవరో తెలుగుదేశం పార్టీ. నిజమైందా? ఓకే,
అమ్మా, ఇంతకుముందు నీకు 3000 వచ్చేది.
3,000 ఇస్తానని హామీ ఇచ్చారు మీకు.
అమ్మ తల్లి
మాట్లాడలేడా? ఓకే, నువ్వా? చూడమ్మా,
రండి కమిషనర్.
రండి, నిల్చోండి, నిల్చోండి.
ఓకేనా?
వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఏం మాకు రూపాయి సహాయం కూడా మాకు ఏం చేయలేదు, మమ్మల్ని అసలు పట్టించుకోలేదు.
ఇలా మిమ్మల్ని పట్టించుకోలేదు.
అది ఇప్పుడు మాకు సంతోషంగా ఉందండి.
ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అన్న?
7,000 అన్న ప్రకారంగా అన్ని చెల్లించుకుంటే అన్ని బాగానే ఉంటాయి.
ఓకే, పడిపోతాయి.
అన్న ఒకసారి అలా పట్టుకోరా, ఇటు పేపర్ ఇటు వైపు.
రైట్, ఓకే.
కిషోర్ ఐదు అయిపోయిందా?
అంతేనా? 1000 1000 1000 3 నెలదే. అలాగే ఈ నెల 4000, 7000 రూపాయలు. సంతోషంగా ఉందా? పండగ కింద వాళ్ళు 250 250 పెంచి గొప్ప
పండగ అందరూ
4000 వచ్చేస్తుంది.
పార్టీ వచ్చింది, కూటమి పార్టీ, మీకు పండగ వాతావరణం. ఓకేనా? చూపించండి.
నీకు ఏమొక్కడు నీకు చెప్పి చెప్పేస్తాను, నీకు చెప్పి చెప్పేస్తాను.
అది. రాయిస్తారు. ఏయ్,
స్లోగన్స్ ఇవ్వండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం janasena ఐక్యత, తెలుగుదేశం janasena ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓకే, అదే స్లోగన్స్ ఇవ్వండి స్వామి.
వర్ధిల్లాలి బీజేపీ tdp janasena ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ tdp janasena ఐక్యత, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అమ్మా, అన్న ప్రకారం 3000 వచ్చేది 6000 రూపాయలు చేస్తా అన్నారు ఇమీడియట్ గా జూలై 1 నుంచి. మీకు మాట నిలబెట్టుకున్నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు? అదే మీరందరూ కూడా తెలుసుకోండి. ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరందరూ కూడా సహకరించారు, అత్యధిక మెజార్టీ ఇచ్చారు. మేము కూడా అందుకనే అన్న మాట ప్రకారం
డబ్బులు కనపడి అమ్మా తల్లి,
భయం లేదు, మీ పెన్షన్ బాధ ఇది లేదు, అన్ని
లేదు, 2 ఏళ్ళకి తీసుకెళ్ళి
జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త. ముందు 6000 వచ్చింది, ఆనందంగా ఉందా? పార్టీ వచ్చిందా? 2 ఏళ్ళు చూపించాను, అది దొరికితే 2 ఏళ్ళు. అది ఇది 6000 రూపాయలు, 3000ల్లా 6000 రూపాయలు చేసింది తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ. డబ్బు చూపించు.
పైకి చూపించు.
డబ్బులు పెట్టేస్తాం, అందరికి వస్తారు. అన్న మాట ప్రకారం అన్ని చేస్తాం, అవి కూడా వస్తాయి మీ అందరికీ.
అది ఏం పింఛనమ్మా? ఏంటమ్మా?
డిజేబుల్ 6,000? 15,000?
15,000. 15,000 మాట ప్రకారం మేము 15,000 అన్నాం.
అంటే లాంగ్ టైం ఇంట్లో బెడ్ రెస్ట్లో ఉన్న వారికి 15,000.
మీకు సంతోషంగా ఉందా? అంతే అన్న మాట ప్రకారం వాళ్ళన్ని అబద్ధ ప్రచారం చేసిన మీ ఇంటికి తీసుకొచ్చి ఇద్దామని చెప్పాం. తెలుగుదేశం, janasena, బీజేపీ వాళ్ళు మాట అన్నారు, మాట ప్రకారం చేసాం. అందరికీ కూడా 7,000 ఇచ్చేవాళ్ళు.
అంత వెయిట్ చేసింది సంచి పట్టుకొని.
దారే ఉండే దారే ఉండే అడుగుతుంది బాబు. ఇప్పుడు ఈ నెల నుంచి కూడా వస్తావు నా దగ్గరికి, అయిపోతావా? సంతోషంగా ఉన్నావా?
బాబు పక్కకెళ్ళి బాబు.
చేశాను సార్.
మరి అన్నాం కాబట్టి మీరు కూడా బాధ్యతతో మమ్మల్ని గెలిపించారు, మేము కూడా బాధ్యతతో చేస్తాం.
అంటే మీకు కేవలం 2000 ఉన్న పెన్షన్లు ఇవాళ ఎంత పెన్షన్ చేశారు? 7,000 రూపాయలు మీకు తీసుకొచ్చి ఇచ్చారు. కేవలం తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది. అది BadetiChanti గారి ఆధ్వర్యంలో మీకు జరిగింది.
చేసుకున్నావా? ప్రభుత్వం
వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఏలూరు ఎమ్మెల్యే BadetiChanti గారి నాయకత్వం,
ముగ్గురిని వరుసనే పెట్టావు గొడవ లేకుండా.
కొద్దిగా జరుగుతారా? అన్నా ఒక్క నిమిషం.
మేము
చూసాం, 2-3 సార్లు జరిగినాయి, అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తా ఉన్నాం మనసులో.
ఏంటి
వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం.
ఇది బాగానే ఉంది, మూడు ఉన్నాయి కాబట్టి ఇది
ఓకే, బాగుంది. ఏం సంతోషంగా ఉందా? అన్న ప్రకారం ఇచ్చారా? తెలుగున్నాం, మీకు ఇచ్చాం, మీకు ఆనందంగా ఉందా? అది మరి అది గౌరవంగా చెప్ప.
ఆనందంగా ఆరతలు ఇస్తున్నారు. ఆనందంతో ఎమ్మెల్యే గారికి ఆరతి
నేను పెన్షన్ తీసుకున్నట్టుంది
అవి పట్టుకో, ఇది నీ చేతిలో పెట్టుకో.
కదా అమ్మా.
అమ్మా అమ్మా
డబ్బులు
అమ్మా బంగారం ఒకసారి ఆగు. అలా చూడు, అలా చూడు.
అటు చూడు, అటు చూడు.
పక్కన పెట్టాము ఇది.
ఇలాగా అదే నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే చూపించాలి మరి, ఓకేనా?
ఏంటి శాఖ పెన్షన్? నెల నెల దాకా సరిపోతుంది. మిగులుతుందా?
ప్రభుత్వం చేసింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు.
గోపి కొద్దిగా అనుకుంటు.
ఏది?
బోసు బొమ్మ దా కొరుకు నువ్వు.
అన్న బాలుకు పెట్టాను, బాలుకు.
బాలుకు పెట్టినా?
పెట్టు.
ఓకే.
ఓకే.